ఆలగడ్డ ప్రస్తుత శాసనసభ్యురాలు నిన్న ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్లో మాట్లాడుతూ నాకు ఎర్రబుక్కు ఉంది నాకు కూడా ఆ ఎర్రబుక్లో వంద మంది పేర్లు ఉన్నాయి అని చెప్పి ప్రజల్ని నాయకుల్ని భయపడించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు నేను ఒకటే చెప్తున్నా ఆలగడ్డలో ఎవరుని ఎర్రబుక్కులకి పచ్చ బుక్కులకి భయపడే వాళ్ళు లేరు ఆలగడ్డలో తీవ్ర స్థాయిలో ఫ్రాక్షన్ ఉన్నప్పుడే ఎదురు ఎదుర్కొన్న కార్యకర్తలు నాయకులు అందరు కూడా ఉన్నారు అన్ని విధాలు ఇబ్బందులు పడే ఈరోజు ఇంత దూరం వచ్చాం ఎవరు నీ బెదిరింపులు తాటాక సపోర్ట్లకు కుందెళ్ళు బెదురుతాయో కానీ అలగడ్డ ప్రజలు బెదర్రు అనవసరమైన మాటలు మాట్లాడద్దు ప్రజలు నీకు అవకాశం ఇచ్చింది ఎర్రబుక్కు రాజ్యాంగాన్ని అమలు చేయడానికి కాదు మీరు చెప్పిన మేనిఫెస్టోను అమలు చేసి ప్రజలకు మరింత మేలు చేస్తారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దానికంటే మరింత మేలు చేస్తారు అనే ఆలోచనతో ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు ఈరోజు ఆ హామీలన్నీ పక్కన పెట్టేసి ఈరోజు మా కాడ బుక్ ఉంది మా కాడ పచ్చ బుక్ ఉంది దాంట్లో నీ పేరుందో ఎవరి పేరుందో అని చెప్పి ప్రజల్ని భయపెట్టే ప్రయత్నం మాత్రం చేయొద్దు ఎవరు భయపడరు ప్రజలు అన్నీ కూడా గమనిస్తూనే ఉన్నారు ఖచ్చితంగా నువ్వు చేసే అవినీతి మీద వసూళ్ల మీద చర్చకు కూడా వాళ్ళు ప్రజలే ఒకరోజు సిద్ధమై వస్తారు అంతవరకు ఓపిక పట్టు ఆ రోజు కూడా దగ్గరలోనే ఉంది తొందరపడద్దు నేను ఒకటే చెప్తా ఉన్నాను ఈరోజు ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు ఆశపడి మరింతగా మేలు జరుగుతుంది మాకు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో జరిగిన దానికంటే మరింత మేలు జరిగే అవకాశం ఉంది అని చెప్పి మీరు చెప్పిన సూపర్ సిక్స్ హామీలు నమ్మి ఈరోజు మోసపోయారు ప్రజలు ఈరోజు మిమ్మల్ని అధికారంలోకి ఇచ్చిన తర్వాత అధికారంలోకి వచ్చి మూడు నెలలు అవుతుంది మూడు నెలల నుంచి ఈరోజు వరకు మీరు ఒక్కటంటే ఒక్క పథకాన్ని కూడా అమలు చేసిన పాపన పోలేదు ఏమన్నంటే సాక్షాత్తు మీ ముఖ్యమంత్రి గారే అసెంబ్లీలో అంటాడు ఏమని నేను నేను అన్ని హామీలు ఇచ్చేసాను ఈరోజు చూస్తే భయం వేస్తుంది అంటాడు అంటే పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేశాను నేను ఎన్నో ఆర్థిక సంస్కరణలు తెచ్చాను నేను వీళ్ళకి కంప్యూటర్ నేనే కనిపెట్టాను ఇది నేనే కనిపెట్టాను అని చెప్పుకునే వ్యక్తికి మరి ఆర్థిక రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలియదా హామీలు ఇచ్చేటప్పుడు ఏ పరిస్థితుల్లో ఉందో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలీదు ఆయనకి ఈరోజు కేవలం ఏదో ఒక రకంగా అధికారంలోకి రావాలా అని చెప్పి ప్రజలకి కానీ హామీలు ఇచ్చి ఈరోజు మీరు అధికారంలోకి వచ్చారు మీకు చేతనైతే ఆ హామీలని నెరవేర్చండి అంతేగాని ఇట్లా మీరు బెదిరించి రాజకీయాలు చేయాలనుకుంటే ఎవరు భయపడే వాళ్ళు లేరు దాన్ని ధీటుగా ఎదుర్కోవడానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు